అట్లయితే తెలంగాణలో మహిళలకు శుభవార్త. ఆర్టీసీలో శాశ్వత ప్రాతిపదికన మహిళలకు వేల సంఖ్యలో డ్రైవర్ పోస్టులు కేటాయించినప్పటికీ వివిధ కారణాలతో ఎవరూ ముందుకు రావటం లేదు. ఈ లోటును భర్తీ చేసే ప్రయత్నాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. వారికి డ్రైవింగ్లో శిక్షణ ఇప్పించేందుకు సిద్ధమవుతుంది. ఆర్టీసీ ఉద్యోగాల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ ప్రకారం కండక్టర్ దగ్గర నుంచి వివిధ స్థాయిలో మహిళలు గణనీయ సంఖ్యలో ఉద్యోగాలు చేస్తున్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి 3 రీజన్లకు ఆర్ఎంలుగా మహిళలే ఉన్నారు. అయితే 15,000కు పైగా ఉన్న రెగ్యులర్ డ్రైవర్ పోస్టులో 33% రిజర్వేషన్ల ప్రకారం 5,000 మంది మహిళా డ్రైవర్లు ఉండాలి. డ్రైవింగ్లో శిక్షణ లేకపోవడం సహా వివిధ కారణాలతో వారు ముందుకు రాకపోవడంతో ఆయా పోస్టులు పురుషులకే పరిమితమవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో హెవీ వెహికల్ డ్రైవింగ్ నేర్చుకునేందుకు ముందుకొచ్చే మహిళలకు ఉచిత శిక్షణ ఇవ్వాలని సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ మెవో స్వచ్ఛంద సంస్థతో ఎంఓయూ కుదుర్చుకుంది. ఆ ప్రకారం హాకింపేటలో, సిరిసిల్లలో మహిళలకు ఉచితంగా శిక్షణ అందిస్తాం. ఆ ఖర్చును ప్రభుత్వమే భరిస్తుంది. శిక్షణ పూర్తయిన తర్వాత సంబంధిత విద్యార్హత ఉన్న వారికి ఆర్టీసీలో డ్రైవర్లుగా నియమిస్తాం. మిగిలిన వారికి IT కంపెనీల ప్రాంగణాల్లో బస్సు డ్రైవర్లుగా అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. మహిళా డ్రైవర్లుగా ఉండే బస్సులో భద్రతా వాతావరణం మెరుగవుతుందని కూడా సర్కార్ అయితే భావిస్తూ ఉన్నారు. సో ఏదే విధంగా తెలంగాణలో మహిళలకు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఉచితంగా ట్రైనింగ్ అయితే ఇప్పించి డ్రైవింగ్ అయితే ఇప్పించి వారికి అయితే జాబ్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.